మేధావులందరూ కూర్చొని
M B K news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్.
ఆయనకు సలహాలు ఇచ్చే మేధావులంతా కూర్చొని ఏం చేయాలి, బురద పడితే మనం ప్రజలు మన చేతిలో లేకుండా పోతుంది, ఏదో పద్ధతిలో డైవర్ట్ చేయాలి కదా అని చెప్పి ముందే అనుకున్న స్కీమ్ ktr వీళ్ళంతా రెడీ చేసి ఏ కార్యక్రమం చెప్పాలనుకున్నవి ఏవైతే ఉన్నాయో వాటిని మీడియా
గ్రీన్ కో ఎలక్టోరల్ బాండ్లు ఈ ఫార్ములా కార్ రేస్కు సంబంధం లేదని మాజీ మంత్రి వర్యులు జగదీష్ రెడ్డి అన్నారు. ఏదోరకంగా ktr దొంగ అంటూ congress రాసిచ్చిన స్క్రిప్ట్ను పట్టుకొని బ్రేకింగ్ న్యూస్ అంటూ ప్రచారం చేస్తున్న టీవీ ఛానళ్లకు జగదీశ్వర్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. రెండు వేల ఇరవై రెండులో ఎలక్టోరల్ బాండ్స్, గ్రీన్ కో అన్ని పార్టీలకు ఇచ్చారని ఆయన అన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు పంపించి వాళ్ళ కాళ్ళు పట్టుకొని మాకు దొరికాయి ఇది కూడా ఇవ్వండి అని చెప్పి
ఏసీబీ దర్యాప్తు ఈ ఫార్ములా కారు రేస్ పైన ఉంటే, సంబంధం లేని విషయాన్ని సాకగా చూపించి పక్కదారి పట్టిస్తున్నారని ఆయన ఆరోపించారు.
చేసిన ఒక పనికి మాలిన పాత చంద్రగారు ఏంటి ఏదో గ్రీన్ కో నుంచి ఎలక్ట్రల్ బాండ్స్ వచ్చినాయి, మాకు ఇప్పుడే దొరికింది. పాపం ఒక టీవీలో సంచలన వార్త, అందులో మరి వారికి ఏం సంచలనం కనపడదో, మాకేం కనపడలే, ప్రజలకి ఏం కనపడలే. ఎలక్ట్రల్ బాండ్స్ అనేవి బహిరంగమైనవి, కోర్టు ఉత్తర్వులు ఇచ్చింది, సుప్రీంకోర్టు కూడా సబ్మిట్ చేసినాయి బ్యాంకులు, బహిరంగంగా అందరికి తెలిసిన విషయం. ఆ గ్రీన్ కో కంపెనీ మాకే ఇయ్యలే, బీజేపీకి ఇచ్చింది, congress కి ఇచ్చింది, మాకు ఇచ్చింది, ఇంకో పార్టీకి ఇచ్చింది, ఇంకో పార్టీకి ఇచ్చింది, ఈ దేశంలో ఉన్న ఏడెనిమిది పది పార్టీలకు ఇచ్చినాయి అందరికీ. congress కూడా ఇరవై ఐదు ఇరవై ఏడు కోట్లు ఇచ్చింది, బీజేపీ కూడా నలభై యాభై కోట్లు ఇచ్చినట్టుంది. ఇస్తే ఏముంది దానికి? అసలు అది కేంద్ర ప్రభుత్వం అనుమతించిన విషయం. అది ప్రతి పార్టీ కూడా ఎలక్ట్రల్ బాండ్స్ తీసుకోవచ్చు, అమ్మొచ్చు అని చెప్పి అవతల వాళ్ళు చట్టమే చేసి ఇచ్చిండ్రు. దాని ప్రకారం అందరికి ఇచ్చిండ్రు, మీకు కూడా ఇచ్చిండ్రు. పైగా ఇందులో మీడియా మిత్రులు కావచ్చు, ప్రజలు కావచ్చు, గమనించాల్సిన విషయం, మనం రాష్ట్ర ప్రభుత్వంగా ktr గారి శాఖ నుంచి ఇచ్చిందేమో ఫార్ములా ఈకి, ఇందులో గ్రీన్ కోడ్కి ఎక్కడం పైసలు పోలే, మనకి లాభం జరగలే. నిజమే, వీళ్ళు ఏందో కనిపెట్టినట్టు రేవంత్ రెడ్డి సిబిఐ కంటే మించి, ఎఫ్బిఐ కంటే, రా కంటే, కేజీబీ కంటే, మొసాద్ కంటే మించి ఏదో ఏడాది కాలం వెతికి పట్టుకుంటే ఇవాళ రాత్రి పొద్దున దొరికిందని చెప్పబడిన ఆ గ్రీన్ కో ఎలక్ట్రల్ బాండ్స్ విషయం, దానికి ఏం సంబంధం? ఇప్పుడు మార్చిలో వచ్చింది ఈ విషయం, మార్చిలోనే వచ్చింది. పలానా కంపెనీ పలానా వాళ్ళకి ఇన్ని పైసలు ఇచ్చింది, పలానా పార్టీకి పలానా కంపెనీ నుంచి ఇన్ని వచ్చినాయి, కొత్తదేం లేదు దీంట్లో. అయినా అది కూడా ఆ కంపెనీ ఏదైతే బాండ్స్ తీసుకుందో అవి ఎప్పుడో రెండు వేల ఇరవై రెండు.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbknews. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.